దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యం మనం ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనము. ప్రాకారం లేక పాడైన పురము ఎంతో తన మనసును అణుచుకొని లేని వాడును అంతే. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనసు జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. మనసు కరెక్ట్గా ఉన్నట్లయితే మనిషి యొక్క జీవితం, వారి యొక్క నడవడిక కూడా కరెక్ట్గా ఉండటానికి అవకాశము ఉంటుంది. యేసు ప్రభు సువార్త ప్రారంభంలో మొట్టమొదటిగా అన్న మాట ఏంటంటే, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని యోహాను మార్కు సువార్త మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో యేసు ప్రభు వారు సెలవిచ్చారు. కాబట్టి మనసు మారాలి. మనిషి యొక్క జీవితం ధన్యకరం కావాలి అంటే మనసు మారాలి. మనసు మనిషి తన మనసును ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా చేయలేడు. మనసు ఎప్పుడు కంట్రోల్ అవుద్దంటే, ఎప్పుడైతే మనిషి తన పాప జీవిత విషయమై పశ్చాత్తాపం చెంది దేవుని తట్టు తిరిగి తన పాపాల విషయమై కన్నీటితో ప్రార్థన చేస్తారో, దేవుని పాదాల చెంత ఒప్పుకుని పశ్చాత్తాప్తులు అవుతారో, అప్పుడు దేవుడు ఆ మనిషిని ఆ భయంకరమైనటువంటి చెడిపోయినటువంటి మనస్తత్వము నుంచి దేవుడు విడిపిస్తాడు. గొప్ప మారు మనసు, జీవార్థమైన మారు మనసు మనిషికి దయచేస్తాడు. అందుని బట్టి ఆ మనిషి మంచి నడవడిక కలిగి మంచిగా జీవించటం అనేది జరుగుతుంది. లేకపోతే ఈ రోజున ఇక్కడ చెప్పబడిన మాటను బట్టి, సామెతల గ్రంథంలో ఉన్న మాటను బట్టి, ప్రాకారం లేక పాడైన పురము ఎంతో తన మనసును అణుచుకొని లేనివాడునో అంతే. ఒక పట్టణానికి కోట ఎంతో ప్రాముఖ్యమైనది. కోట గోడలు, పట్టణానికున్న ప్రాకారం అనే కోట మంచిగా ఉన్నప్పుడు అందులో ఉన్న నివసిస్తున్న మనుషులు కూడా క్షేమకరంగా సుఖ సంతోషాలతో బ్రతుకుతారు. ఆ యొక్క పట్టణానికున్న ఆ కోట గోడలు కూలిపోయినప్పుడు మనుషులు భయంకరమైన పరిస్థితులకు, విపత్తులకు గురైపోతూ ఉంటారు. ఎటునుంచి ఏ శత్రువు వస్తాడో మనిషికి తెలియదు, అందులో నివసిస్తున్న ప్రజలకు తెలియదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, మనిషికి రక్షణ లాంటిది ఆ యొక్క ప్రాకారం. మనిషి యొక్క మనసు కూడా ప్రాకారం అనేటువంటి రక్షణ అనేటువంటి కోట ఉన్నప్పుడు ఆ మనిషి యొక్క జీవితము ధన్యకరం అవుతుంది. ఎప్పుడు ఈ రక్షణ అనే కోట ప్రకారము మనిషి కలిగి ఉంటారు అంటే, మనిషి తన మనసు విషయమై దేవుణ్ణి ఆశ్రయించి పశ్చాత్తాపం చెందినప్పుడు ఆ రక్షణ భాగ్యాన్ని పొందుకుంటారు. ఎప్పుడైతే ఈ రక్షణ అనేటువంటి గొప్ప భాగ్యము పొందుకుంటారో అప్పుడు ఈ రక్షణ అనేటువంటిది మనిషి యొక్క మనసుకు ప్రాకారములాగా ఉంటుంది. మనిషి తన మనసులో దైవానికి తగ్గట్టుగా ఆయనకు ప్రియమైనటువంటి భక్తిపరుడిగా జీవించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనిషి యొక్క జీవితానికి మనసుకు రక్షణ అనేటువంటి ప్రాకారం ఉండాలి. ఏ మనిషి అయితే దైవం తట్టు తిరిగి తన పాప జీవిత విషయమై పశ్చాత్తాపం చెంది మారు మనసు పొందుతారో అలాంటి గొప్ప రక్షణ అనేటువంటి ప్రకారాన్ని, తన మనసుకు రక్షణ అనేటువంటి ప్రకారాన్ని కలిగి ఉంటారు. అప్పుడు ఆ మనిషి చెడిపోవటానికి ఎలాంటి భయంకరమైన పరిస్థితులు తన మనసులో చొరబడకుండా, లేక తన జీవితంలో చొరబడకుండా ఆ మనిషి కరెక్ట్ అయిన విధానములో, దైవానికి ప్రియమైన విధానములో జీవించటానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ధన్యత పొందుకోవాలి అంటే మనిషి దైవం తట్టు తిరిగి పశ్చాత్తాపం చెందాలి. లేకపోతే తన జీవితం ఎంతో భయంకరమైనటువంటి దుర్బలమైన పరిస్థితికి గురైపోతుంది. ఆ మనిషిని భయంకరమైన సైతాను శక్తులు చొరబడి ఆ మనిషిలోకి ఆ మనిషిని వశం చేసుకుంటాయి. భయంకరమైన లోకపరమైనటువంటి పాప సంబంధమైనవన్నీ కూడా ఆ మనిషి యొక్క మనసులోకి చోటు చేసుకుని ఆ మనిషి యొక్క మనసు భయంకరంగా చెడిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనిషి తను తాను తగ్గించుకుని దైవం తట్టు తిరుగుతారో, పశ్చాత్తాప్తులు అవుతారో, మనిషి యొక్క జీవితం ఎంతో ధన్యకరంగా ఉంటుంది. కాబట్టి దేవుడు సెలవిస్తున్నాడు, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనసును అణుచుకొనలేని వాడును అంతే. ఇక్కడ మనం గమనిస్తే దానియేలు గ్రంథములో కూడా వ్రాయబడింది, ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి బెల్షజరు గురించి. బెల్షజరు అతని కుమారుడు నీవు నీ మనసును అతని కుమారుడు నీవు ఈ సంగతి అంత ఎరిగియుండియో నీ మనస్సును అణుచును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకుంటివి. ఎలాంటి పరిస్థితికి బెల్షస్సరు గురైనాడు? గల కారణమేంటి అంటే తన మనస్సు కరెక్ట్గా లేని కారణం చేతనే అలాంటి పరిస్థితికి గురైనాడు. నీ మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకుంటివి. ఇలాంటి పరిస్థితి నేడు అనేకులు కలిగి ఉంటున్నారు. దైవ భయం ఉండదు. భయంకరమైన స్థితిని మనుషులు కలిగి ఉంటారు. భయంకరమైన సాతాను శక్తులు వారిలో చొరబడతాయి. లోకపరమైన భయంకరమైన దుష్టత్వముతో కూడిన అపరాధములు మనిషి యొక్క మనసులోకి చొరబడతాయి. అందును బట్టి మనుషులు దైవ భయము లేకుండా విచ్చలవిడితనముగా తమ ఇష్టానుసారంగా జీవించటము, నడుచుకోవడం చేస్తూ ఉంటారు. అందును బట్టి మనుషుల మీదకి దేవుని ఉగ్రత వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మనిషి తను తాను తగ్గించుకుని పశ్చాత్తాపం చెంది దైవము తట్టు తిరుగుతారో వారి మనస్సు మార్చబడుతుంది. వారు మంచి నడవడిక కలిగి ఉంటారు. దైవానికి ప్రియమైన వారు అవుతారు. వారి మనసుకు రక్షణ అనేటువంటి కోట గోడ ప్రాకారముగా ఉంటుంది. అందును బట్టి వాళ్ళు సత్ప్రవర్తన కలిగి దైవానికి ప్రియమైన ప్రజలుగా జీవించేటువంటి వారు అవుతారు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటలను బట్టి వందనాలు. బిడ్డలు విన్న ప్రతి మాటలు గ్రహించి లోబడి విధేయులై మీకు ప్రియమైన ప్రజలుగా బ్రతుకున్నట్లుగా చేయి. వారిని వారి కుటుంబములను మీరు దీవించు. యేసు నామములో అడిగి ప్రార్థించున్నా. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు.